ఒక మనిషి తన అత్తమ్మగారి కాళ్ళు నొక్కుతుంటే ఒక్కసారిగా గాబరా పడిపోయే విషయం చూస్తాడు. అత్తమ్మగారి కాళ్ళు నొక్కినప్పుడల్లా ఆవిడ తల మీద ఒక నంబర్ కనిపిస్తుంటుంది. అది కాస్త వేగంగా పెరుగుతుంటుంది. చూస్తుండగానే ఆ నంబర్ తొంభై తొమ్మిది పర్సెంట్ కి చేరుతుంది. అతను మనసులో ఆలోచించసాగుతాడు, ఒకవేళ ఈ నంబర్ ఒక వంద పర్సెంట్ అయితే ఏం జరుగుతుందో అని. అంతలోనే అతని భార్య పని నుంచి ఇంటికి వచ్చేస్తుంది. ఒక్కసారిగా అత్తమ్మగారి తల మీద నంబర్ ముప్పై పర్సెంట్ కి పడిపోతుంది. ఈ రహస్యమైన నంబర్ ని అర్థం చేసుకోవడానికి అతను రకరకాల ప్రయత్నాలు చేస్తుంటాడు. ఆ నంబర్ ని మళ్లీ పెరగడం చూడాలని ట్రై చేస్తుంటాడు. కానీ విచిత్రం ఏమిటంటే ఎప్పుడు నంబర్ ఒక వంద పర్సెంట్ కి దగ్గరవుతుందో ఏదో ఒక అడ్డంకి వచ్చి ఆపేస్తుంటుంది. ఇక అతని మనసు ఈ నంబర్ లో చాలా ఇరుక్కుపోతుంది. అందరి తల మీద నంబర్లు చూడడం స్టార్ట్ చేస్తుంటాడు. అతని ఆఫీస్ లో సహోద్యోగులు, భార్య, మామగారు అందరి తల మీద నంబర్ జీరో పర్సెంట్. అతనికి అనిపిస్తుంది బహుశా ఈ నంబర్ ఒకరి గురించి ఏదో చెప్తుందేమో అని. ఒక రాత్రి అతను తన భార్యతో ప్రేమగా మాట్లాడి ఆప్యాయంగా ఉండాలని ట్రై చేస్తుంటాడు. కానీ ఆమె తల మీద నంబర్ అప్పటికి జీరో పర్సెంట్ గానే ఉంటుంది. అతని భార్య అతన్ని బాగా ప్రేమిస్తుంది కదా, అయినా నంబర్ ఎందుకు జీరోనో అని ఆలోచిస్తుంటాడు. బహుశా ఈ నంబర్ వేరే ఏదో సూచిస్తుందేమో అనుకుంటుంటాడు. ఒక రోజు డిన్నర్ అయ్యాక అందరూ వాళ్ళ వాళ్ళ గదుల్లోకి వెళ్లిపోతుంటారు. హాల్లో అతను అత్తమ్మ గారు మాత్రమే ఉంటారు. అతను ఛాన్స్ దొరికిందని వెంటనే అత్తమ్మ గారిని మెచ్చుకోవడం మొదలెడతాడు. అత్తమ్మ గారు మీరు ఎంత దయామయంగా బుద్ధిమంతులుగా ఉంటారో అని పొగుడుతుంటాడు. అంతే, ఒక్కసారిగా ఆవిడ తల మీద ఐదు పర్సెంట్ కనిపిస్తుంటుంది. మరింత పొగడ్తలు చెప్తుంటాడు. అత్తమ్మ గారు సిగ్గుపడుతుంటుంది. నంబర్ ఇంకా పెరుగుతుంటుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేసి చెప్పండి.